శోకం శోకం.
తెలుగుదేశం నాయకత్వం, సత్యానంద గారి నాయకత్వం, సత్యానంద గారి నాయకత్వం, సత్యానంద గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం,
బండారు శ్రీను గారి నాయకత్వం,
బండారు శ్రీను గారి నాయకత్వం.
బండారు సత్యనారాయణ గారి నాయకత్వం, బండారు సత్యనారాయణ గారి నాయకత్వం, కొణిదెల పవన్ కళ్యాణ్ నాయకత్వం.
అలాగే బండారు సత్యానందరావు గారికి, అలాగే మా పీఠం నాయకుడు మా బండారు సీని గారికి హృదయపూర్వక నమస్కారాలండి. మేము గవర్నమెంట్ ఫామ్లోకి వస్తే అక్కడ పిఠాపురాన్ని కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నగ్గాలని, ఇక్కడ కొత్తపేటలో బండారు సత్యానంద గారు నగ్గాలని, గెలుపు పొందాలని కోరుకుని మొక్కుకుని పాదయాత్ర చేస్తున్నామండి. వాడపల్లి వెంకన్నబాబు దగ్గరికి చల్లగా చూడాలని వీళ్ళందరినీ కూడా ప్రభుత్వం అందంగా చేయాలని, 20 ఏళ్ళ పాటు ఆగకుండా మా గవర్నమెంటే ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై జనసేన, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై బీజేపీ. modi గారి నాయకత్వం, modi గారి నాయకత్వం, modi గారి నాయకత్వం, modi గారి నాయకత్వం, chandrababu నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, బండారు సత్యనారాయణ గారి నాయకత్వం, శ్రీను గారి నాయకత్వం. జై జనసేన, జై జై జనసేన.
కొత్తపేట శాసనసభ నియోజకవర్గం నుండి ఆలమూరు మండలం నర్సిపూడి గ్రామం నుండి గౌరవ పెద్దలు శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారు, అలాగే బండారు శ్రీను గారు వారి యొక్క విజయాన్ని కోరుకుంటూ నర్సిపూడి గ్రామంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ నాయకులు అందరూ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వేచేసి ఉన్న వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఆయన యొక్క మొక్కు చెల్లింపులో భాగంగా ఈ రోజున జొన్నాడ గ్రామం రావడం జరిగింది. మరి అలాగే ఈ యొక్క విజయంలో ఇవాళ రాష్ట్రంలో చూసాం, అత్యధిక మెజార్టీతో గౌరవనీయులు నూతన ముఖ్యమంత్రి వర్యులు chandrababu నాయుడు గారు, అలాగే janasena పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు pawan కళ్యాణ్ గారు, వారి యొక్క కష్టం ఫలించిన సమయం నిన్న చూసినట్లయితే దేశ పార్లమెంట్లో నరేంద్ర modi గారు మనందరం చూసాం ఆయన యొక్క మాట తీరుని. pawan కళ్యాణ్ గారిని ఒక సునామీగా, ఒక తుఫానుగా ఆయన అభినందించడం, ఎంటైర్ పార్లమెంట్ లోపల అందరూ కూడా హర్షధ్వానాలతో ఆయనకి అభినందనలు తెలపడం ఈ రాష్ట్రానికి, దేశానికి కూడా ఇది ఒక శుభసూచకం. మరి కేంద్రంలో కూడా రాష్ట్రంలో కూడా ఒక ఉమ్మడి ప్రభుత్వం రావడం వల్ల ఈ యొక్క రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందడానికి 100కి 100% అభివృద్ధి చెందుతుంది. అలాగే కేంద్రం నుంచి మనం తెచ్చుకోగలిగినటువంటి పథకాలు కానీ, మనకి ఏదైతే రెవెన్యూ లోటు ఉందో, పోలవరం ప్రాజెక్ట్ ఉందో, వ్యవసాయ వివిధ పనిముట్లు కానీ ఏదైనా కావాల్సింది ఉందో అవన్నీ కూడా మనం శాంక్షన్ చేయించుకోవడానికి మన కేంద్రంలో రాష్ట్రంలో తెలివైన నాయకుడిగా, తెలివైన నాయకులు ఒక అన్నదమ్ముల కింద, రామలక్ష్మణుల కింద మనకి ఈరోజు వచ్చారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి 1way news.